ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనూ అకాల వర్షాలు కురుస్తున్నాయి. సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి మండలాల్లో భారీగా పంట నష్టపోయారు రైతులు. Nizamabad rural M L A Bhoopathi Reddy ఆయా మండలాల్లో పర్యటించి పంట పొలాలను పరిశీలించారు. బాధిత రైతులను ఓదార్చారు. అధికారులతో సమీక్షించారు. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీనిచ్చారు.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో రెండు రోజుల క్రితం అకాల వర్షం వల్ల మరి గాలి దుమానము, రాళ్ల వాన పడడం వల్ల చేతికి వచ్చినటువంటి వరి పంట చాలా నష్టం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చివన్పల్లి, మరి మైలారం, చిన్నవాల్గోటు, తర్వాత కొండూరు, ఈ సిరికొండ మండలంలో నాలుగు గ్రామాలు, మళ్ళీ దర్పల్లి మండలంలో ఉన్నాజ్పేట, వాడి, సీతాపేటకు సంబంధించిన కొంత భాగము, తర్వాత మద్దుల తాండలో పంట నష్టం జరిగింది. మొత్తం అది మొన్న వర్షం పడిన తర్వాత తెల్లారే మరి జేడీ అగ్రికల్చర్తో మాట్లాడి అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి మొత్తం నిన్న ఎక్స్టెన్షన్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అందరూ కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు దగ్గర దగ్గర పదమూడు ముప్పై మూడు శాతం కంటే తక్కువ డ్యామేజ్ అయిన పంటనేమో నూట యాభై ఎకరాలు ఉన్నది. అదే ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ డ్యామేజ్ అయిన పంటనేమో ఎనిమిది వందల ఎనభై ఎకరాలు ఉన్నది. దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది రైతులు ఎఫెక్ట్ అయినారు. దీని మీద నిన్ననే అసెంబ్లీ నడుస్తుంది కనుక మన ఈ అగ్రికల్చర్ మంత్రి గారితో నిన్ననే మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పారు, మీరు ఫీల్డ్లోకి వెళ్ళి ఖచ్చితంగా రైతులతో మాట్లాడి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వండి అని చెప్పాం. మొత్తం మీద ఒకటైతే ఖచ్చితంగా మేము రైతులకు ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాము. మీకు కాంగ్రెస్ పార్టీ మీ రైతుల పట్ల పక్షాన ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా పంట నష్టపోయిన వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్తో సహాయంతో, రెవెన్యూ వాళ్ళ సహాయంతో అది రికార్డ్ చేసి ఒక డేటా వచ్చిన తర్వాత వాళ్ళ పంట నష్ట పరిహారం తప్పకుండా వాళ్ళ రైతులు ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి వాళ్ళకు భరోసా ఇచ్చిపోవడానికి వాళ్ళ పంటను పరిశీలించి రావడం జరిగింది. చాలా పంటలు నిజంగానే నూటికి నూరు శాతం డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. వాళ్ళని తప్పకుండా ఈ మేము ఆదుకుంటాం, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.